హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Poornima life style muchatlu. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ బంగారం రేట్లు భారీగా పెరుగుతూ ఉన్నాయి. సో మనకి ఎప్పుడు చూసినా, అంటే ఇప్పుడని కాదు, ఒక 10 సంవత్సరాలు వెనకలకు వెళ్ళినా ఇంకో 10 సంవత్సరాలు వెనక్కి వెళ్ళినా అందరూ మాట్లాడుకునే మాట ఏంటంటే బంగారం ధరలు పెరిగిపోయి ఉన్నాయి, బంగారం ధరలు ఎప్పుడు కొండెక్కే ఉంటాయి అని. కాకపోతే బంగారం ధరలు పెరిగినా తగ్గినా మనం గనక ఇలా ప్లాన్ చేసుకొని గోల్డ్ కొంటా ఉన్నాము అంటే ఎప్పుడు గోల్డ్ కొంటూనే ఉంటాము. అది ఎన్ని వందల గ్రాముల బంగారమైనా ఎన్ని కేజీల బంగారమైనా ఈజీగా కొంటూనే ఉండొచ్చు అనమాట. నేను ఫాలో అయ్యి నేను కొనేటువంటి గోల్డ్ బయింగ్ టిప్స్ కొన్ని అయితే మీతో షేర్ చేస్తాను. సో మీకు నచ్చితే మీరు ఫాలో అవ్వాలంటే ఏదో ఒక మెథడ్లో మీరైతే గోల్డ్ కొనటం అయితే స్టార్ట్ చేయొచ్చు. ఈవేళే మంచి రోజు, రేపు మంచి రోజు అని పోస్ట్ మండ్ అయితే చేయొచ్చు. మన దగ్గర ఎంత డబ్బులున్నా కూడా గోల్డ్ కొనుక్కోవాలని సంకల్పం ఉంటే దాన్ని మొత్తాన్ని గోల్డ్ కొనే దాంట్లోనే పెట్టచ్చు. దానికోసం ఎలాంటి మెథడ్స్ నేను ఫాలో అయ్యేటువంటి గోల్డ్ బయింగ్ మెథడ్స్ ఏంది ఇవాళ మీతో షేర్ చేస్తాను. బిఫోర్ that ఒక చిన్న లైక్ ఇచ్చేసింది, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇప్పుడైతే నేను అంతో ఇంత ఎర్నింగ్ చేస్తున్నాను. బిఫోర్ that నేను చదువుకునే రోజుల్లో కూడా నాకు గోల్డ్ అంటే చాలా క్రేజ్ అనమాట, చాలా ఇష్టం. కనీసం కమ్మలు ఉండాలని, చైన్ ఉండాలని, ఒక ఉంగరం ఉండాలని ఆశ ఉంటుంది, ప్రతి ఆడపిల్లకి ఉంటుందన్నమాట. సో దానికోసము మా అమ్మ కొనిస్తుంది, నాన్న కొనిస్తుంది అని కాకుండా నేను అంతో ఇంత డబ్బులు సేవ్ చేసుకొని కొనుక్కోవాలా. ఆ చిన్న వయసులో నాకు ఏర్పడినటువంటి ఆ చిన్న థాటు నేనేం చేసేదంటే సేవింగ్స్ చేసేదాన్ని. అదే హుండీ సేవింగ్ అండి. సో హుండీ సేవింగ్ ఏంటంటే ఖర్చులకి ఇచ్చింది కానీ, ఎవరైనా వచ్చిన వాళ్ళు ఇచ్చేది కానీ అదంతా ఎత్తి హుండీలో పెట్టుకొని నా బర్త్డేస్ కానీ ఏదో ఒక ఫంక్షన్, అకేషను, ఫెస్టివల్ ఉండే టైంలో దాన్ని క్రాక్ చేసి దానిలో నుంచి వచ్చినటువంటి అమౌంట్ని కౌంట్ చేసి చిన్నదైనా చిన్న 1 గ్రామ్ కానీ హాఫ్ గ్రామ్ కానీ ఏదో ఒక గోల్డ్ అయితే కొనేది నాకు మొదటి నుంచి అలవాటు అనమాట. సో నా ఫస్ట్ మెథడ్ వచ్చి హుండీ సేవింగ్తో గోల్డ్ కొనడం. సో అప్పుడు నేను సేవ్ చేసుకునే వాటిలో ఇప్పటికీ నా దగ్గర పెట్టుకోండిది ఒక రింగ్ అనమాట. సో ఆ రింగ్ సో మన పూర్ణిమ లైఫ్ స్టైల్ ముచ్చట్లు వాళ్ళకి ఇవాళ ఫస్ట్ టైం చూపెడుతున్నాను. యాక్చువల్గా పీజీ టెక్స్లో చాలాసార్లు చెప్పున్నాను అనమాట. సో ఈ యొక్క రింగు నేను చిన్నప్పుడు సేవింగ్ చేసుకుని కొన్నటువంటి అమౌంట్తో, అది ఎంతో తెలుసా, 500 రూపీస్తో కొన్నానండి ఈ ఉంగరము. ఇప్పుడైతే మనకి అరౌండ్ ఒక 15,000 కావాలన్నమాట. సో అది విషయం. సో అలా స్టార్టింగ్ హుండీ సేవింగ్తో కొన్నది. నెక్స్ట్ మనీ సేవింగ్ ఛాలెంజెస్గా తీసుకోవడం అనమాట. 10 రూపాయల ఛాలెంజ్ అని, 20 రూపాయలని, 50 రూపాయలని, 100 రూపాయలని, వీక్లీ ఛాలెంజ్ అని, డైలీ ఛాలెంజ్ అని, వీక్లీ వారానికి ఒక 500 సేవ్ చేసి పక్కన పెట్టి 4 వారాలు 2000తో గోల్డ్ స్కీమ్ కట్టుకోవడం కానీ, గోల్డ్ కాయిన్స్ కొనుక్కోవడం కానీ, లేదా గోల్డ్ ఒక 2 2 నెలలు 3 నెలలు దాచిపెట్టుకొని 1 గ్రామ్ గోల్డ్ కాయిన్గా లేదంటే గోల్డ్ ఐటమే కొనుక్కోవడం కానీ చేయడం అనమాట. సో ఇప్పుడంటే ఫ్లెక్సీ గోల్డ్ అని, ఆడాన్ గోల్డ్ అని, నెక్స్ట్ మనగా ఆడాన్ అమౌంట్ అని ఉంది, కానీ అప్పట్లో అలా ఉండేటివి కాదనమాట. సో ఇలా తరుగులని, జిఎస్టీలని, కూలీలని కానీ పెద్ద వేరియేషన్స్ ఏం అనిపించేది కాదు. మనం అంత ఇంత అమౌంట్ ఎత్తుకుపోతే వాళ్ళు ఓవరాల్గా ఒక బిల్ వేసేవాళ్ళు. ఆ బిల్లులో అంత ఇంత బార్గెనింగ్ చేసి తగ్గించుకొని గోల్డ్ తెచ్చుకునే వాళ్ళము. అది 1 గ్రామ్ తెచ్చుకుంటున్నామా, 1 సవర తెచ్చుకుంటున్నామా, 10 సవర్లు తెచ్చుకుంటున్నామా అనే దాన్ని బట్టించి వాళ్ళు తగ్గించేదన్నమాట. కాకపోతే అప్పట్లో ఇప్పుడున్నంత నాలెడ్జ్ లేదు. హాల్ మార్క్ ఉండాలా, లోగోస్ ఉండాలా, సింబల్స్ ఉండాలా, ప్యూరిటీ ఉండాలని. కాకపోతే ఇప్పుడు జరిగినంత మోసాలు అప్పట్లో జరిగేటివి కాదనమాట. సో అందుకే అంటారు ఓల్డ్ is gold అని. అప్పటి బంగారానికి ఉన్నంత ప్యూరిటీ ఇప్పుడు లేదు అంటారు. ఇప్పుడు మనము ఎలా చెక్ చేసుకుని గోల్డ్ కొన్నాము అంటే మోసపోకుండా మనం పెట్టే ప్రతి రూపాయికి బంగారం కొనుక్కోవచ్చు. అంటే ఒకటి, మనము బంగారము ఎక్కడ ప్యూరిటీగా ఇస్తున్నారు, ఎక్కడ స్టాండర్డ్స్ మెయింటైన్ చేస్తున్నారు, నెక్స్ట్ మనం కొనేటువంటి బంగారు ఆభరణాల్లో ఎంత తరుగుపోతా ఉంది, తరుగుని బట్టించే మనం బంగారం ఆభరణాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఎక్కువ స్టోన్స్, ఎక్కువ మోడల్స్, ఎక్కువ డిజైన్స్, తక్కువ వెయిట్లో కావాలా అన్నామనుకోండి ఎక్కువ తరుగైతే వేస్తారనమాట. మనం ఎంత తరుగు పెట్టి బంగారం కొన్నా తిరిగి అమ్మేటప్పుడు మనకు ఆ తరుగు వాల్యూ రాదు. కాబట్టి మ్యాక్సిమం తరుగు 6% నుంచి స్టార్ట్ అవుతుంది. అట్లీస్ట్ ఒక 10%కి 12% కన్నా మనము కుదించుకొని తరుగుండేటట్టుగా బంగారు ఆభరణాలు కొనుక్కున్నాము అనుకోండి, మనం తిరిగి సేల్ చేసేటప్పుడు మన బంగారం ఎంత వెయిట్ ఉందో అంత వాల్యూ మాత్రమే మనకు వస్తుందన్నమాట. సో అందుకోసమని ఆ విషయాన్ని ఖచ్చితంగా మనం జ్ఞప్తిలో పెట్టుకొని బంగారం అనేది కొనాలి. నెక్స్ట్ మనం సేవింగ్స్ చేసుకుంటున్నాము, బంగారం కొంటున్నాము, లేదా గోల్డ్ స్కీమ్స్ కట్టుకొని బంగారం కొంటున్నాం. రోజు రోజుకి గోల్డ్ ప్రైస్ ఈ మధ్య రీసెంట్గా ఒక మనకి జనవరి నుంచి బాగా పెరుగుతూ వచ్చింది. ఒక 2 to 3 డేస్గా ఇవాళ 7,450 రూపాయలు ఒక గ్రామ్ 22K ఉంది. 24 క్యారెట్స్ వచ్చి 8,123 రూపాయలు ఉందన్నమాట. సో గోల్డ్ ప్రైస్ బాగా పెరుగుతూ ఉంది, తగ్గుతూ ఉంది. మనము గోల్డ్ స్కీమ్స్ కట్టేటప్పుడు చూసుకోవాల్సింది ఏంటంటే డైలీ గోల్డ్ ప్రైస్ ఎంత ఉంది, ఏ రోజు గోల్డ్ ప్రైస్ తక్కువ ఉందో ఆ రోజే మనము ఫ్లెక్సీ గోల్డ్ స్కీమ్లో డబ్బులు కడుతున్నట్టయితే ఆ రోజు కట్టాము అంటే మనకి అంతో ఇంత అమౌంట్ అయితే రిటర్న్ వస్తుందన్నమాట. సో ఇట్లాంటివి ఫాలో అవటం. నెక్స్ట్ నాకు ఫిజికల్ గోల్డ్ వద్దు, నేను ఇన్వెస్ట్మెంట్ పర్పసే గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తున్నాను అనుకున్నారనుకోండి, మనం డిజిటల్గా గోల్డ్ మీద మనం ఇన్వెస్ట్మెంట్ చేయడం అనమాట. డిజిటల్గా ఇన్వెస్ట్మెంట్ చేయాలంటే ఎలాంటి ప్రాసెస్ ఉంది అంటే మనకి సావరిన్ గోల్డ్ బాండ్స్ అని గవర్నమెంట్ నుంచి అప్రూవల్ వచ్చేటువంటి గోల్డ్ బాండ్స్ ఉన్నాయి. ఇది ఎవ్రీ ఇయర్ 3-4 టైమ్స్ ఓపెన్ అవుతాయి అన్నమాట. సో దీనికి లాక్ ఇన్ పీరియడ్ 8 ఇయర్స్ ఉంటుంది. మనకి 2.5% ఇంట్రెస్ట్తో గోల్డ్ ప్రైస్ ఎంత ఉందో అంత అమౌంట్ అయితే మనకైతే రిటర్న్ చేస్తారు 8 ఇయర్స్ తర్వాత. సో మనము 1 గ్రామ్ బంగారం నుంచి 4 కేజీల బంగారం వరకు సావరిన్ గోల్డ్ బాండ్స్లో కొనొచ్చు. ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఇష్యూ చేస్తారు కాబట్టి ధైర్యంగా సేఫ్ అండ్ సెక్యూర్ అనమాట. నెంబర్ 2 వచ్చి మనకి గోల్డ్ ఈటీఎఫ్స్ అని ఉంటాయన్నమాట. గోల్డ్ ఈటీఎఫ్స్ వచ్చి డిమాట్ ఖాతా ఉండేవాళ్ళు మినిమం 70-60 రూపాయలు ఉంటే కూడా మనం గోల్డ్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా తక్కువ అమౌంట్ నుంచి డిజిటల్ గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. ఇది మ్యూచువల్ ఫండ్స్ కాబట్టి మార్కెట్ మీద డిపెండ్ అయినా కూడా గోల్డ్ ప్రైస్ మీద ఆధారపడి ఇటు వాల్యుయేషన్ ఉంటుంది. సో దీనికైతే మనకి ఎక్స్ట్రా ఇంట్రెస్ట్ అయితే రాదు, కానీ మనకి గోల్డ్ డిజిటల్గా కొని పెట్టుకొని ఎప్పుడు కావాలొస్తే అప్పుడు ఆర్నమెంట్గా మనం కన్వర్ట్ చేసుకొని అమౌంట్ని ఆర్నమెంట్ కొనుక్కోవచ్చు అనమాట. ఇక్కడ తరుగు కూలి ఏం లాస్ పోదు. సో పెద్ద ఆర్నమెంట్ కొనేవాళ్ళు డిమాట్ ఖాతా ఓపెన్ చేసుకొని ఇలా డిజిటల్గా గోల్డ్ అయితే మనం పర్చేజ్ చేసి పెట్టుకోవచ్చు. ఇది కాకుండా గోల్డ్ షాప్ వాళ్ళే మనకి ఆఫర్స్ ఇచ్చుంటారు, డిజిటల్ గోల్డ్ కొనుక్కోవచ్చు అని. సో మనకి ఆంధ్రాలో ప్రజెంట్ అయితే డిజిటల్ గోల్డ్ అయితే లేదు. డిజీ గోల్డ్ తంగమైల్ అనేసి తమిళనాడులో ఒక ఇదైతే త్రూఅవుట్ ఇండియా ఎక్కడైనా పర్చేజ్ చేసుకోవచ్చు. మనకి ఆన్లైన్ ట్రాన్సాక్షన్, ఆన్లైన్లో మనకైతే మనం కొన్నటువంటి గోల్డ్ అయితే పంపిస్తారు కాబట్టి అక్కడ మనం ఒక 100 రూపాయల గోల్డ్ కొన్నాము అంటే వాళ్ళకు 5 రూపీస్ బోనస్గా యాడ్ చేసి మనకైతే ఒక 11 మంత్స్ స్కీమ్ వాళ్ళైతే పెట్టున్నారనమాట. సో ఎవరైనా చూడాలంటే డిజీ గోల్డ్ తంగమైల్ అని మనము ప్లే స్టోర్లో ఓపెన్ చేసుకున్నా కూడా చెక్ చేసుకోవచ్చు. సో అలా డిజిటల్గా కొనుక్కోవచ్చు. ఫిజికల్గా కొనుక్కోవాలంటే మనం రూపాయి రూపాయి పోగేసుకొని గోల్డ్ కాయిన్స్, గోల్డ్ కడ్డీలు, చిన్న చిన్న గోల్డ్ ఆర్నమెంట్స్, లేదా పెద్ద నగ కావాలా అంటే గోల్డ్ స్కీమ్స్ కట్టుకోవడం కానీ, తరుగు కూలి లేకుండా నేను గోల్డ్ కొనుక్కోవాలంటే వన్ టైం డిపాజిట్ స్కీమ్ మనం ఫాలో అయ్యి ఒక్కసారి డిపాజిట్ చేసి 11 మంత్స్ తర్వాత తిరిగి బంగారం కొనుక్కోవడం కానీ, ఇలా కొనుక్కుంటా వచ్చాము అంటే ఈజీగా మనకు తెలియకుండానే బంగారం ధరతో సంబంధం లేదు, పెరగని తగ్గని రూపాయి రూపాయి పోగేసి గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేసాము అనుకోండి, ఇన్ కేస్ బంగారు రేట్ పెరిగింది, మనం కొనిపెట్టుకునేటువంటి బంగారం వాల్యూ పెరిగినట్టే కదా. సో మనం బంగారం పెరుగుతూ ఉందంటే మన దగ్గర ఉన్నటువంటి బంగారం పెరుగుతుంది కాబట్టి మనం కూడా లక్షాధికారులు కోటీశ్వరులు అవ్వచ్చు అనమాట. సో ఇంకా మనం కొనుక్కోవాలంటే కొంటా ఉందాం, కొనే కొద్ది ఇంకా పెరుగుతూనే ఉంటుంది కదా. సో ఖచ్చితంగా అంతో ఇంతో గోల్డ్ మనము ప్రతి నెల, ప్రతి వారము, ప్రతి సంవత్సరము కొంటూనే ఉండాలి. మినిమం మనం ఒక టార్గెట్ పెట్టుకోవాలి. లైఫ్ బిగినర్స్ అనుకోండి, సంవత్సరానికి ఒక సవరు కొనుక్కోవాలను, 2 సంవత్సరాలు కొనుక్కోవాలను, లేదు కనీసము 1-2 గ్రాములన్నా కొనుక్కోవాలా, అట్లీస్ట్ కొనకుండా ఉండకూడదు అని మనం ఎప్పుడైతే టార్గెట్ పెట్టుకున్నామో కొంటూనే ఉంటాం. మనం ఎంత బంగారం కొన్నా దాని వాల్యూ అయితే మనకి పెరుగుతూనే ఉంటుంది. మనం ఎన్నిసార్లు వేసుకున్నా కూడా బంగారం వాల్యూ తరగదండి, బట్టల వాల్యూ మాత్రం తరిగిపోద్ది. ఒకసారి కావాల్స్తే చెక్ చేసుకోండి. సో మనము 25,000 1,00,000 రూపాయలు పెట్టి పట్టు చీర కొన్నా 2-3 సార్లు కట్టామంటే దాని వాల్యూ సగానికి పడిపోద్ది. అది బంగారము, అది 25,000 1,00,000 రూపాయలు పెట్టి కొన్నాము అనుకోండి, అది పాతదయ్యే కొంది దాని వాల్యూ పెరుగుతూనే ఉంటుంది. సో అందుకోసమని బంగారం మీద ఖచ్చితంగా మనం ఇన్వెస్ట్మెంట్ అయితే చేస్తాము. అంత ఇంత బంగారం కొంటానే ఉందాం. మనకి ఆపత్కాలంలో ఆదుకునేటువంటి ప్రథమ ఆపద్ మిత్రుడు ఎవరు అంటే బంగారం అంటాను కాబట్టి ఖచ్చితంగా బంగారం కొందాము. మనం బంగారంతో బంగారంలా కలకల్లాడాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే. నా టిప్స్ మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారు కదా. ఓకే, బాయ్, సీ you, నమస్తే.